అందరికీ నమస్కారం మిత్రులరా మన మెడికల్ షాప్లో ఉండేటువంటి ఎన్నో మెడిసిన్స్ గురించి మనం మాట్లాడుతున్నాం ఈరోజు ఇంకో మెడిసిన్ గురించి మాట్లాడుతున్నాం అదేనండి మెడికల్ షాప్ అంటే ఏదో మాది లేదు మన వంటిల్లు అదే మన మెడికల్ షాప్ న్యాచురల్ మెడికల్ షాప్ ప్రకృతి ప్రసాదించినటువంటి పదార్థాలే మన మెడిసిన్స్ ఈరోజు నేను చెప్పబోయేటువంటి ఒక మెడిసిన్ ఏంటంటే దాన్ని తీసుకుంటే మీకు ఎన్ని ప్రయోజనాలు వస్తాయో నేను చెప్పగల చాలా సింపుల్ ఉంటుంది మనము షేర్ చేసేటువంటి మెడిసిన్స్ అన్నీ కూడా సింపుల్ ఎవరైనా వాడచ్చు దీన్ని వాడితే మీరు భయంకరమైనటువంటి జబ్బులు డయాబెటీస్ కావచ్చు అలాగే బీపీ కావచ్చు హార్ట్ ప్రాబ్లం కొలెస్ట్రాలు అలాగే కిడ్నీ ప్రాబ్లమ్స్ ఈవెన్ డయాలసిస్ అయ్యే వాళ్ళు కూడా దీన్ని వాడడం వల్ల ప్రయోజనం పొందొచ్చు సింపుల్ వెయిట్ తగ్గుతుంది దీంతో వెయిట్ని కూడా కంట్రోల్లో చేసేటువంటి కెపాసిటీ దీనికి ఉంటుంది అమాయకంగా కనిపిస్తుంది అవును అలాగే ఉంటారు ఎన్నో తెలుసా భార్య ప్రతిరోజు పొద్దున లేవగానే ఒక్క గ్లాసు బార్లీ నీళ్లు తాగు చాలు ఈ బార్లీతో ఎలా వెయిట్ తగ్గాలన్నది మనం బార్లీ డైట్ చెప్పాం ఇంతకుముందు చాలా మంది చేశారు ఇరవై ముప్పై కిలోలు తగ్గిన వాళ్ళు కూడా ఉన్నారు అంత అంత బాగా పనిచేస్తాను సో నేను వెయిట్కి ఎలా పనిచేస్తుందో నేను చెప్పక్కర్లేదు బార్లీ గింజల్ని పొద్దున్న లేవగానే ఒక గ్లాసు నీళ్ళు తీసుకొని దాంట్లో ఒక రెండు స్పూన్లు బార్లీ వేయండి బార్లీ వేసి దాన్ని సన్న సెగ మీద బాగా మరగకాయాలి మరగ కాచేసరికి ఏమవుతుందంటే దాంట్లోంచి గింజల్లో వంచి కంటెంట్ అంతా కూడా మీకు నీళ్ళలోకి వచ్చేస్తుంది తర్వాత దాన్ని వాడకట్టేసి ఆ గ్లాస్ నీళ్ళు మీరు తాగండి తాగేటప్పుడు దాంట్లో ఎట్టి పరిస్థితుల్లో కూడా ఉప్పు వేయడం కానీ చక్కెర వేయడం కానీ చేయకూడదు కేవలం నిమ్మకాయ మాత్రమే పిండాలి కాదు ఇంకా కొంచెం బెనిఫిట్ కావాలంటే బెల్లం యాడ్ చేసుకోవాలి నల్ల బెల్లం మాత్రమే యాడ్ చేయాలి ఈ రెండు మాత్రమే ఆప్షన్స్ ఉంటాయి ఇది చేయడం వల్ల ఇట్స్ ఏ నాచురల్ డయూరిటిక్ అంటే మీ బాడీలో ఉన్నటువంటి మలిన పదార్థాలన్నింటిని కూడా బయటకు పంపిస్తుంది ఇప్పుడు కాళ్ళవాపులు వస్తున్నాయి పొట్టలో నీరు చేరుతున్నాయి ఇటువంటి అంటే డయూరిటిక్స్ అని చెప్పి బయట టాబ్లెట్లు ఇస్తూ ఉంటారు వాటికన్నా ఎఫెక్టివ్గా ఇది బాగా పనిచేస్తుంది దీన్ని తీసుకుంటే మీ బాడీలోని మలిన పదార్థాలను క్లియర్ అయిపోయి డీటాక్స్ అయిపోతుంది వాడి న్యాచురల్ డీటాక్స్ మీరు ఎక్కడికో అక్కడికి ఎక్కడికి సెంటర్గా పరిగెత్తాల్సిన అవసరమే లేదు జస్ట్ ఒక గ్లాసు బార్లీ నీళ్ళు అయితే చాలు దీంట్లో ఫైబర్ ఉంటుంది ఫైబర్ ఉండడం వల్ల మీకు కొలెస్ట్రాల్ అబ్జార్బ్షన్ తగ్గిస్తూ ఉంటుంది దీన్ని కొంచెం చల్లార్చి తాగడం వల్ల ఇండైజెషన్ కాన్స్టిపేషన్ అసిడిటీ అల్సర్స్ ఇటువంటి ప్రాబ్లమ్స్ రాకుండా ఉంటాయి దీంట్లో ఉండేటువంటి కాంటెంట్ గ్లూటోథాయ్ అని అంటారు ఇటువంటిది ఉండడం వల్ల ఇది మీకు ఇన్సులిన్ ప్రొడక్షన్ని పెంచుతుంది ఒకటి డైజెషన్ అంటే డైజెషన్ స్లో అయ్యి మీకు గ్లూకోజ్ లెవెల్స్ పెరగడాన్ని స్లో చేస్తుంది దానివల్ల మీ గ్లూకోజ్ను కూడా కంట్రోల్లో ఉంచుకోవచ్చు మీ లివర్ని స్టిమ్యులేట్ చేస్తుంది లివర్ని స్టిమ్యులేట్ చేయడం వల్ల ఫ్యాటీ లివర్ ఇటువంటి ప్రాబ్లమ్స్ రాకుండా ఉంటాయి ఈవెన్ లివర్ కూడా డీటాక్స్ అవుతుంది అంత బాగా పనిచేస్తుంది ప్లస్ డయరిటిక్ అని మనం చెప్తూనే ఉన్నాం మీ జీఎఫ్ఆర్ గ్లోమర్లాల్ ఫిల్ట్రేషన్ రేట్ దాన్ని పెంచుతుంది దాన్ని పెంచడం వల్ల కిడ్నీస్ అనేటివి చాలా ఎఫెక్టివ్గా పనిచేస్తుంది మీ కిడ్నీలో వాపులున్నా అలాగే కిడ్నీ స్టోన్స్ ఉంటే దీన్ని మించినటువంటి మందే లేదు రోజుకి కనీసం ఒక రెండు నుంచి మూడు లీటర్లు తాగండి పదిహేను రోజులు మీ కిడ్నీ స్టోన్లు పడిపోతాయి అంత ఎఫెక్టివ్ పనిచేస్తుంది అలాగే దీన్ని తీసుకోవడం వల్ల బీపీ కంట్రోల్లో ఉంచుతుంది ఎందుకంటే డైరెటిక్ అని చెప్తున్నాం మీరు వాడేటువంటి బీపీ టాబ్లెట్లో డైరెటిక్స్ వాడతారు కొంతమందికి సో ఇది తీసుకుంటే ఏమవుతుందంటే మన బ్లడ్లో ఉన్నటువంటి ఎక్స్ట్రా వాటర్ని బయటకు పంపిస్తుంది ఎక్స్ట్రా వాటర్ బయట పంపించినప్పుడు పంపింగ్ చేయాల్సినటువంటి వాల్యూమ్ తగ్గుతుంది కాబట్టి ఆటోమేటిక్గా మీకు హార్ట్ మీద ప్రెషర్ తగ్గుతుంది తగ్గినప్పుడు పంపింగ్ చేయాల్సినంత అంత ప్రెషర్ అవసరం లేదు కాబట్టి బీపీ కూడా ఆటోమేటిక్గా తగ్గుతుంది అందుకే బార్లీ నీళ్లు వాడుతూ ఉంటే మీకు బీపీ కూడా కంట్రోల్కి వస్తుంది అలాగే కొంతమందికి వెరకు విన్స్ ప్రాబ్లం ఉంటుంది అటువంటి వాళ్ళు బార్లీ నీళ్లు తాగి ఇమ్మీడియట్గా కాళ్ళు ఎలివేట్ చేసి పడుకోవాలి తాగాలి పడుకోవాలి కనీసం ఒక ఫార్టీ మినిట్స్ కానీ చేయగలిగితే వ్యారికోజ్ విన్స్ తగ్గుతుంది అంత ఎఫెక్టివ్గా ఇది పనిచేస్తుంది అలాగే మీ డైజెస్టివ్ సిస్టమ్ క్లియర్ చేస్తుందని చెప్పాం కదా ఇండైజెషన్ కాన్స్టిబేషన్ అసిడిటీ ప్రాబ్లమ్స్ రాకుండా ఉంటాయి మీ లాజ్ ఇంట్స్టైన్లో ఉండేటువంటి గ్రీన్ బ్యాక్టీరియాకి ఇది ఫుడ్ లాగా ఎందుకంటే ఇది చాలా తొందరగా ఫర్మెంట్ అవుతుంది ఫర్మెంట్ కావడం వల్ల గ్రీన్ బ్యాక్టీరియా పెరుగుతుంది దానివల్ల సింపుల్గా వచ్చేటువంటి కాన్స్టిపేషన్ ప్రాబ్లం దగ్గర నుంచి కోలాన్ క్యాన్సర్స్ దాకా మిమ్మల్ని సేఫ్ గార్డ్ చేస్తుంది అంత అద్భుతంగా పనిచేస్తుంది కాబట్టి దీన్ని తాగడం ఈవెన్ చెప్పాను కదా డయాలిసిస్ వాళ్ళు కూడా దీన్ని తీసుకోవచ్చు తీసుకోగలిగితే వాడుతూ ఉంటే రెగ్యులర్గా మీకు మీకు అదే టూ లీటర్స్ అయితే ఏదైతే చెప్పారో అదే టూ లీటర్స్లో దీన్ని ఒక హాఫ్ లీటర్ పెట్టుకోండి పెట్టుకోగలిగితే గ్రాజ్యువల్గా డయాలిసిస్కి వెళ్ళాల్సిన అవసరం తగ్గుతుంది మీకు వారానికి రెండుసార్లు చేసేవాళ్ళు వారానికి ఒకటి లేదా పది రోజులకు ఒకసారి అలా మారుస్తారు మీ డాక్టర్లో చెప్తారు అవసరం లేదండి మెల్లగా తగ్గుతున్నాయి మెయింటైన్ చేసుకోవచ్చు దీన్ని అని చెప్పి చెప్తారు కాబట్టి అంత ఎఫెక్టివ్గా పనిచేస్తుంది ఇది కిడ్నీ వాపు మీకు కనిపించిందంటే మీకు కావాల్సినటువంటి ఒకే ఒక మెడిసిన్ బార్లీ బార్లీ నీళ్ళు తీసుకుంటే అద్భుతంగా వెయిట్ కూడా తగ్గిపోతారు కాబట్టి మీకు గాల్ బ్లాడ్ స్టోన్స్ రాకూడదన్నా గైనిక్ ప్రాబ్లమ్స్ రాకూడదన్న లేడీస్లో ఎస్పెషల్లీ యూరినరీ అటాక్ ఇన్ఫెక్షన్స్ బాగా సతాయిస్తుంటాయి అటువంటి వాళ్ళకి ఇది చాలా అద్భుతంగా పనిచేస్తుంది కాబట్టి మిత్రులరా దీన్ని మాత్రం బతలు అస్సలు వదలవుతారు పొద్దున్న లేవగానే టీ కాఫీ అలా తగ్గుతారు అది ఒక గ్లాసు బార్లీ నీళ్ళు తాగా చాలు నైట్ అంతా మనం నిద్రపోయేటప్పుడు జరిగిన డైజెషన్ ప్రాసెస్ వల్ల ఏదైనా సరే మళ్ళీ పదార్థాలు తయారైనా కానీ దాన్ని క్లియర్ చేసేస్తుంది అంత అద్భుతం ఫస్ట్ మెడిసిన్ దీన్ని ఒక్కటి తీసుకోండి కొన్ని వందల ప్రాబ్లమ్స్ మీకు కంట్రోల్లో ఉంటాయి రాకుండా మిమ్మల్ని కాపాడేటువంటి అద్భుతమైనటువంటి ఆహార పదార్థం బా బాగుంది కదా పడతారు కదా అలాగే ప్రతి సోమవారం బుధవారం శుక్రవారం శనివారం నాలుగు రోజులు హైదరాబాద్ మైన దగ్గర ఉండే సంజయ్ని ప్రకృతాశ్వన రాగలిగితే మీకున్నటువంటి ఆరోగ్య సమస్య గురించి స్వయంగా చర్చించి పరిష్కార మార్గాలు చికిత్స విధానాలు తెలుసుకోవచ్చు పొద్దున్న తొమ్మిది గంటల నుంచి పన్నెండు గంటల వరకు రావచ్చు మరోసారి మరో వీడియోతో మనం కలుసుకుందాం నమస్తే